చేయాలి అని వికారాబాద్ వ్యాపారులు పేర్కొన్నారు శనివారం వికారాబాద్ కొత్తగంజిలోని హనుమాన్ దేవాలయంలో ప్రతి శనివారం మాదిరిగా హనుమాన్ చాలీసా చదివి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం వికారాబాద్ పట్టణంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ చిగుల్లపల్లి రమేష్ మాట్లాడుతూ దేశంలోకి చొరబడి మన వాళ్లపై దాడులు నిర్వహించిన వారిపై కేంద్ర ప్రభుత్వం పట్టిన చర్యలు తీసుకోవాలన్నారు అవసరమైతే ప్రతి ఇంటి నుండి ఒకరు కదిలేందుకు దేశ వ్యాప్తంగా యువకులు సిద్ధంగా ఉన్నారన్నారు ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులు వ్యాపారులు పాల్గొన్నారు वंदे भारत माता की जय भारत माता की जय जय श्री राम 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 भारत माता की जय भारत माता की जय वंदे मातरम वंदे मातरम वंदे मातरम वंदे జరిగిన సంఘటన గురించి అయితే అందరికీ తెలిసిందే ప్రతి ఒక్క హిందువు దీనికి మనము మద్దతు ఇస్తూ అందరినీ మనము ఇకట్ట వాళ్ళ వాళ్ళ ప్రాణాలకు మనము మన ప్రాణాలను అనుభవించే వరకు మోడీ గారికి మనం చెప్తున్నామంటే ఇంటికి ఒక్కరమైనా వచ్చి మీ ప్రాణాలు మేము కాపాడుకుంటాం మా ప్రాణాలను మేము కాపాడుకుంటాం మీ మీ ఈ పైన ఏదైతే దుస్సాహం జరిగిందో అట్లసిన హిందువుల ఐకమత్యమే ఏముందో మనకు తెలియజేయడానికి ఈనాడు మనం చేస్తున్న కార్యక్రమంలో ప్రతి చోట ప్రతి జాగా ప్రతి ప్రాణ అందరికీ తెలిసి ఉండాలి ఈ విధంగా చేస్తున్నమాట మన ఐక్యత ఏమిది ఉంది ఏమి ఈ దుర్మార్గులు అనేది దు చేస్తున్నారు కాబట్టి అట్లస వాళ్ళను మనము ఏ విధంగా శిక్షించాలో మోడీ గారు కూడా చెప్పారు ఆ విధంగా శిక్షించుకుంటుంది మనము ఆ విధంగానే మనం పాటుపడి ప్రతి ఒక్కరం కూడా మనము దీనికి సాహసము ధైర్యము ఇచ్చుకుంటూ ప్రతి కార్యక్రమం లోపల మేము ముందుంటాము మీతోనే ఉంటామని మోడీ గారికి విన్నపం చేసుకుంటూ మేము మేము ప్రతి ఒక్కరము ప్రతి ఇంటి నుంచి ఒక పురుషుడు కానీ మేము త్యాగానికైనా తయారు చేస్తాము మేము ఉంటాము అని మేము ఘంటాపదంగా చెప్తున్నాము ఈ విధంగా మా ప్రాణాలు పోయినా పర్వాలేదు మేము పాటుపడి మా దేశంలో పుట్టినందుకు భారతదేశంలో నివసిస్తున్నందుకు భారత మాత రుణము తీర్చుకునే సమయం ఆసన్నమైంది భారతదేశము పాకిస్తానే ఒక ముక్కను మనం ఇచ్చినాము కాబట్టి భారతదేశంలోని పెట్టుకొని వీళ్ళిస్తే తాగుకొని మన పాలు మన రొమ్ము పుట్టినట్టు పాకిస్తాన్ పిచ్చు కుక్కలు ఏదో ఏదో వాగుతున్నాయి వాళ్ళ బతికెంత వాళ్ళు ఎంత అడగ తినే రోజులు వచ్చినాయి వాళ్ళ తిండిగా తిండే లేదు భారతదేశం మీద యుద్ధం చేయాలని చెప్పి ఒక పిచ్చు కుక్కలు దాడి చేస్తున్నది కాబట్టి భారతదేశంలో ఉన్నోళ్ళు అందరూ కూడా పార్టీలకు అతీతంగా కులాలకు మధ్యలకు అతీతంగా అన్ని పక్కన పెట్టి ఈరోజు భారతీయుల అందరం కూడా ఏకతాటిగా నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తుంటూ భారతదేశం ఇరువలేందో కాపాడుకుంటూ భారతీయుల అందరం కూడా ప్రధానమంత్రి మోడీకి అండగా నిలబడదాం భారతదేశం సత్త ఏమిదో చూపెడదాం ఈరోజు ఈ సమయంలో ఇంత మంచి ప్రధానమంత్రి భారతదేశం ఉండడం మన అదృష్టం భారత ప్రధానమంత్రి గారికి మన మద్దతు చేయడం మన అదృష్టం కాబట్టి భారత మాత రుణం నేర్చుకునే ఆసన్నం అయ్యింది కాబట్టి ప్రతి ఒక్క భారతీయుడు ఇందులో పాల్గొనాలి ముక్త కంఠంతో కండియాలే వాస్త కుక్కలను తరిమి కొట్టాలి అటువంటి మతాస్తులను మనము నిలనియొద్దు మన సత్య చూపెట్టాలని చెప్పి భారత్ మాతాకి చమ్ముడైనా సరే అంటే రావణాసురుడు తమ్ముడు విభీషణుడు శత్రువు తమ్ముడు కాబట్టి ఆ విభీషణుడు కూడా శరణాగతి కోరితే అభయం సర్వభూతభ్యాం తధాభేద వ్రతంభం అంటే శత్రువుని తమ్ముడైనా సరే నేను నిన్ను రక్షిస్తా అని చెప్పేసి విభీషణుడు శరణాగతి చేస్తే ఆ శ్రీరామచంద్రుడు రక్షించి రావణుని సంహరించి లంకకు రాజ్యం చే లంకకు రాజుగా ప్రకటించడం జరిగింది రామాయణంలో ఆనాటి రాముని వారసులుగా శత్రువులు ఒకవేళ వాళ్ళు శత్రువు అయినా సరే శరణాగతి అని వస్తే రాముని వార వారసులుగా ఎవరు వచ్చినా సరే ఈ దేశంలో మనం బతకడానికి అవకాశం ఇచ్చిన మనం రాముని వారసులుగా కానీ ఈరోజు ఏం చేస్తున్నారంటే మన వాళ్ళు మనం ఏదైతే మనం రక్షణ ఇచ్చామో ఇవాళ ఈ రక్షణ ఇచ్చిన మనల్నే ఇవాళ మనల్ని పడగొట్టడానికి కేవలం వాళ్ళు చేస్తున్నది ఏంటంటే ఇది భారతీయులపైన దాడి కాదు అది హిందువుల పైన దాడిగా దాడిగానే మనం చూడాల్సిందే కాబట్టి హిందువుల ఐక్యత వరదిల్లాలి ఎప్పుడైతే హిందువుల ఐక్యంగా ఉంటేనే మన జాతి మనుగడ ఉంటుందని తెలుసు తెలియజేస్తూ రక్షకులుగా ఇవాళ హిందువులం అందరం ఏకం కావాల్సి ఉంది కాబట్టి మన ప్రధానమంత్రికి ఏ నిర్ణయం తీసుకున్నా హిందువులుగా భారతీయులుగా మనం అందరం మన ప్రధానమంత్రికి మద్దతు పలకాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు లోకా సంస్థ సుఖినోభవంతు అనేది కేవలం హిందువుడు మాత్రమే హింస చేయనివాడు ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడంటే ఇందువే ఈ ప్రపంచం మనుగడ ఈ ప్రపంచం బట్ట ఉండాలంటే భారతదేశం కంపల్సరీ ఉండాల్సిందే భారతదేశం ఉన్నంత వరకు ఈ ప్రపంచం ఉంటుంది ఒకవేళ భారతదేశం ఉండకపోతే ఈ ప్రపంచం ఉండదు అని మన శాస్త్రం చెప్తుంది కాబట్టి రామ సైనికులుగా మన దేశాన్ని కాపాడుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా చేతులు మొన్న జరిగినటువంటి కాశ్మీర్ లోయలో కూడా జరిగినటువంటి ఉగ్రవాదికి దాడికి నిరసనగా ఈరోజు కొత్తగంజ్ హనుమాన్ మందిర్ నుంచి బసవేశ్వర స్టాచ్యూ వరకు నిరసన ర్యాలీ జరి తీసుకున్నాం మనకందరికీ కూడా తెలుసు మనం జరిగినటువంటి టెర్రరిస్ట్ అటాక్ అనేది ముఖ్యంగా అమాయకుల ప్రజల మీద కొంతమంది అయితే మున్ననే పెళ్ళైన జంటని కూడా కాల్చి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం ఈరోజు భారతదేశం అంతా ముక్త కంఠంతో ఒకటే చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా ఈ ఉగ్రవాదాలను ఏరిపారేయాలి శాంతి భద్రతను కాపాడలే విషయంలో కూడా ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు కట్టుదిటమైన చర్యలు కూడా తీసుకుంటున్నది అఖిలపక్ష సమావేశం కూడా ఏర్పాటు చేసి ఈరోజు యావత్ భారతదేశం కూడా అందరూ కూడా ప్రభుత్వానికి అండగా నిలిచిన సందర్భంలో కూడా కేవలం వికారాబాద్ పట్టణంలో కాదు అంతటా భారతదేశంలో కూడా ఈ ర్యాలీలు కొవ్వొత్తుల ర్యాలీలు కానివ్వండి ధర్నాలు కానివ్వండి నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు ఎందుకంటే ఈరోజు మన అందరం కూడా ముఖ్యంగా దేశభక్తి ఒకటి మనం అందరం కూడా ఉండాలి ఎందుకంటే ఈరోజు ఒక దేశం మన మీద ఆక్రమణ చేస్తుందంటే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ యొక్క భారతదేశానికి మద్దతు పలకాలి ఈ సపోర్ట్ అనేది మన ప్రధాని మోదీ గారికి మనం అందరూ కూడా బలం చేకూర్చే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్గా నిలబడాలి ముఖ్యంగా మహిళలు కూడా ఈరోజు అందరూ కూడా నిరసన కార్యక్రమంలో పాల్గొనదు వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ దాడి ఏమైనా చర్య పిరికి పంద చర్య ఎందుకంటే ఒక వెన్నుపోటు తోటి ధైర్యంగా ముందుకు రాక వెన్నుపోటు పొడిచి అమాయకులను బలి తీసుకున్నారు కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా ఖండిస్తున్నాం ఈ దాడిని ఖండిస్తూ వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని ఏరిపాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన అసోసియల్ సభ్యులందరికీ కూడా పెద్దలకు వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక అభినందన ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఇదే కార్యక్రమాన్ని మనం ప్రతి ఒక్కరం కూడా రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా దేశ సమైక్యత కోసం దేశ భద్రత కోసం దేశం కోసం ఏ త్యాగానికైనా మనం ముందుండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా జై శ్రీరామ్